బైబిల్ ఏమి ఉపదేశిస్తుందో, పరిశుద్ధాత్మ దేవుడు ఏమి సెలవిస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభు ఏం బోధించారో ఆ బోధల్లో ఉన్న సారాంశాన్ని మనం నెరవేర్చినప్పుడు దేవుని యొక్క ప్రశాంతతను, శాంతిని, సమాధానాన్ని మనం స్పష్టంగా అనుభవించగలుగుతున్నాం. యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు కూడా అదే కదా పిలిచారు, ప్రయాసతో వాళ్ళ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. ఈ ఉదయకాల సమయంలో బహుశా నీ జీవితం కూడా శాంతి లేక, సమాధానం లేక, నిజమైన ఆనందం లేక, పరిపూర్ణమైన సంతోషం లేక, ఆనందం కోసం, సాటిస్ఫాక్షన్ కోసం అటు ఇటు పరిగెత్తి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావా? నీ జీవితంలో పడకూడని గుంటల్లో పడిపోయావా? నీ జీవితంలో శాపాన్ని మూటగట్టుకున్నావా? దేవుడు పిలుస్తున్నాడు ఈ రోజున, రా ఆయన దగ్గరికి. నిజమైన సమాధానం ప్రభు నీకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన సమాధానకర్త కనుక ఆయన కేవలం సమాధానం ఇవ్వడం మాత్రమే కాదు, ఎల్లప్పుడూ నీతో ఉండే దేవుడు ఆయన. ఎంత చక్కని వాగ్దానం ఇది. ఇమాన్యుల్ అనే మాటకు దేవుడు మనకు తోడు అని అర్థం. మనం దేవుని తోడని కాదు, ఆయనే మనకు తోడుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ప్రసన్నత, ఆయన మహిమ, ఆయన ప్రభావము నీకు నాకు తోడుగా ఉన్నందువలన దేవుని కొరకు గొప్ప కార్యాలు మనం చేస్తాం. చైనా దేశాన్ని సువార్త జ్వాలతో నింపిన గొప్ప దైవజనుడు హడ్సన్ టేలర్. హడ్సన్ టేలర్ యొక్క అవసాన దశలో ఎవరు అడిగారు, అయ్యా ఇన్ని గొప్ప కార్యాలు మీరు ఎలా దేవుని కోసం చేయగలిగారు? చైనా దేశంలో దేవుని సువార్తను ఇంత విస్తృతంగా ఏ విధంగా వ్యాప్తి చేయగలిగారు అని అడిగితే హడ్సన్ టేలర్ ఇచ్చిన సమాధానం, దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి. ఎస్ my dear friends, దేవుడు నీకు నాకు తోడై ఉండడం ద్వారా ఆయన మన ద్వారా విశేషమైన అద్భుతాలు జరిగిస్తారు. సమాధానకర్త దేవుడు మీ అందరికీ తోడు ఉండాలని, ఈ రోజంతట్లో ఆయన కృప, సమాధానము, సంతృప్తి ఎల్లప్పుడూ మీ మీద కుమ్మరించబడాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. నా ప్రార్థన కూడా మీకోసం అదే.